సాధారణంగా చిత్తూరు పక్కన మాత్రమే ఎక్కువగా కనబడే కాలేపాడు మామిడికాయలను ఈ వ్లాగ్ లో మీకైతే చూపిస్తాను. కాయలు బాగా పక్వానికి వచ్చిన తర్వాత కూడా ముదురు ఆకుపచ్చ రంగులో ఉండడం ఈ కాయల స్పెషాలిటీ. ఈ కాయ కొన భాగం అయితే మనకు చూడడానికి పక్షి ముక్కులాగా అయితే కనబడుతుంది. బాగా పండిన తర్వాత ఈ కాయలు అయితే చాలా స్వీట్ గా అయితే ఉంటాయి. ఈ సంవత్సరం కాలేపాడు మామిడికాయలు చాలా తక్కువగా కాసాయి. అందువల్ల మేము ఈ కాయలను అయితే అమ్మలేదు. కేవలం ఫ్రూట్ కవర్స్ కడితే మాత్రమే కాలేపాడు మామిడికాయలు పండిన తర్వాత ఎల్లో కలర్ అయితే టర్న్ అవుతాయి. ఇప్పుడైతే ఒక కాలేపాడు మామిడికాయ ఫ్రూట్ కవర్ లోపలే బాగా పండిపోయింది. ఫ్రూట్ కవర్ కట్టకపోతే కాయ పండిన తర్వాత కూడా మనకు గ్రీన్ కలర్ లోనే ఉంటుంది. కానీ లోపల పల్ప్ మాత్రం చాలా ఎల్లో కలర్ లో అయితే ఉంటుంది. లాస్ట్ ఇయర్ నేను పోస్ట్ చేసిన కాలేపాడు మామిడికాయల వీడియో వైరల్ అవ్వడంతో చాలా మంది నాకైతే ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేశారు కాలేపాడు మామిడికాయలు కావాలి అని. కానీ ఈ సంవత్సరం కాయలు చాలా తక్కువగా కాయడం వల్ల మేమైతే ఎవ్వరికీ అమ్మలేదు. చెట్టు మీద పండిన కాలేపాడు మామిడికాయ చూడండి, లోపల పల్ప్ అయితే ఎంత ఎల్లో కలర్ లో అయితే ఉందో, స్మెల్ కూడా చాలా యూనిక్ గా ఉంటుంది కాలేపాడు మామిడికాయలకి. ఒక్కసారి కాలేపాడు మామిడికాయలు రుచి చూసారనుకోండి, ఎంత రేట్ అయినా పర్లేదు ప్రతి సంవత్సరం ఈ కాయలే కావాలి అని అంటారు. దీని రుచి గురించి నేను చెప్పడం కాదు, కానీ మీకు ఎక్కడన్నా కాయలు కనబడితే ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది. మామిడి పండు బాగా పండింది అనుకోండి, దానిపైన ఉన్న తొక్కును అరటి పండు లాగా ఈ విధంగా ఉల్చేసి మనమైతే తినేయచ్చు. ఈ కాలేపాడు మామిడికాయలకు మార్కెట్ లో డిమాండ్ ఎప్పుడు ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే ఒక సంవత్సరం పంట వస్తే నెక్స్ట్ ఇయర్ అనేది పంట అంత ఎక్కువగా అయితే రాదు. ఈ మామిడికాయల మీద ఏదో బూడిద రాసిన విధంగా ఉంది చూడండి, అలా ఉంటే ఈ కాయలు బాగా పక్వానికి వచ్చినట్లు. మా తోటలో ఉన్న సింధూర బంగినపల్లి మామిడికాయలు ఈ సంవత్సరం మేమైతే మొత్తం అమ్మేశాము. జూలై మంత్ లో మా తోటలోనే నీలం మామిడికాయలు మేమైతే హార్వెస్ట్ చేయబోతున్నాము. కాయలు కోసేటప్పుడు మన ఛానల్ లో వీడియో అయితే నేను పోస్ట్ చేస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇన్స్టాగ్రామ్ లో నన్ను అప్పుడైతే కాంటాక్ట్ అవ్వండి.